హాయ్ అండి, పిల్లలకి ఏదైనా హెల్తీగా స్వీట్ చేయాలంటే మన అమ్మమ్మలు చేసే ట్రెడిషనల్ స్వీట్ రెసిపీ కొబ్బరి ఉండలు. నేను చెప్పిన టిప్స్, నేను చెప్పిన కొలతలు ఫాలో అయ్యి మీరు ఒక్కసారిగా చేశారంటే నెల రోజులు నిల్వ ఉంటాయి. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి, పిల్లలు కూడా లొట్టలేసుకుంటూ తింటారు. మరి ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు అర్థం అవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వెళ్ళి రెసిపీ చేసేద్దాం. కొబ్బరి ఉండలు చేయటానికి నేను ఈ సైజు కొబ్బరికాయలు రెండు కొబ్బరికాయలు తీసుకున్నానండి. వీటిని పగలగొట్టి తురుముకుందాం. రెండు కొబ్బరికాయలకి నాకు ఇంత తురుము వచ్చిందండి. నేనంటే గ్రైండర్కు తురుము బద్ద ఉంది కాబట్టి తురుమేసాను. మీరు ఇలా గ్రైండర్తో కానీ లేదంటే మిక్సీలో వేసి కచ్చా పచ్చాగైనా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ కొబ్బరి తురుముని కప్పుతో కొలుచుకుందాం. నేను ఇలాగ కప్పుతో ఎందుకు కొలుస్తున్నా అంటే మీరు చేసుకోవడానికి వీలుగా ఉంటుందని మీకు కొలతలు చూపిస్తున్నాను. చూశారు కదండి, నాకు మూడు కప్పులు అయింది. ఇప్పుడు ఈ కొబ్బరి తురుముని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేడైందండి. మనం తురుముకున్న కొబ్బరిని వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ఐదు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ కొబ్బరి తురుముని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి పాన్ పెట్టుకొని ఒక కప్పు బెల్లం, మనం ఈ కప్పుతో మూడు కప్పులు తురుము తీసుకున్నాం కాబట్టి మూడు కప్పులకి ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్లు నీళ్ళు పోసుకుందాం. ఇప్పుడు తీగ పాకం వచ్చేంత వరకు పాకం పట్టుకుందాం. చూడండి, పాకం రెడీ అయిపోయింది. మనకి ఇలా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఓ టీ స్పూన్ ఇలాచి పౌడరు, ఇప్పుడు మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరిని వేసుకుందాం.
ఇప్పుడు స్టవ్ని లో టు మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పాకమంతా కొబ్బరి అబ్జర్వ్ చేసుకునేంత వరకు పది నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాం. ఇలా మనం లో టు మీడియం స్టవ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ రెసిపీ చేస్తే ఈ పాకమంతా కొబ్బరి పీల్చుకొని మనం తినేటప్పుడు మన కొబ్బరి ఉండలు మంచి రుచి వస్తాయి. నాకు ఈ కొబ్బరి పాకాన్ని అంతా పీల్చుకొని ఇలా బంగారు వర్ణంలోకి రావటానికి పన్నెండు నిమిషాలు పట్టిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఎందుకంటే మనం ఇంత వేడిలో చుట్టలేం కాబట్టి ఒక పది నిమిషాలు చల్లార పెట్టుకుందాం. పది నిమిషాలు అయిపోయిందండి. మనం పట్టుకోగలిగినంత వేడిగా ఉంది. ఇప్పుడు మనం ఉండలు చుట్టుకుందాం. చూసారు కదండి, మొత్తం ఇలాగే ఉండలు చుట్టుకుందాం. మనం ఈ ఉండలు చుట్టేటప్పుడు మనకి చేతికి బంక్ అనేది తగలకూడదు, అప్పుడే పర్ఫెక్ట్గా వచ్చినట్లు లెక్క. కొబ్బరి ఉండలు అయితే భలే రుచిగా ఉన్నాయండి. మనం నెయ్యిలో ఐదు నిమిషాలు ఫ్రై చేసాం కదా కొబ్బరిని, మళ్ళీ బెల్లం పాకంలో ఉడికించేసరికి నోట్లో వేసుకొని నములుతుంటే ఇంకా ఇంకా నమలాలనిపిస్తుంది, అంత రుచిగా ఉన్నాయండి. మీరు కూడా ఒకసారి నేను చేసిన పద్ధతిలో చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you.